రాజమహేంద్రవరంలోని ఆదికవి నన్నయ్య యూనివర్శిటి వందేమాతర గేయంతో మారుమోగింది. ఒకేసారి 20,000 మంది విద్యార్థులు గేయాన్ని ఆలపించారు. 25,000 చదరపు అడుగుల త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించారు. విద్యార్థుల్లో జాతీయ సమైక్యతను పెంపొందించడంతో పాటు వందేమాతర గేయం విశిష్టతను నేటి తరానికి అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మరో విశిష్ట కార్యక్రమాన్ని నిర్వహించింది. విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించడంతో పాటు స్వాతంత్ర్య స్ఫూర్తిని, అప్పటి త్యాగధనుల పోరాటాన్ని భవిష్యత్తు తరాలకు అందించేందుకు వినూత్న పంథా ఎంచుకుంది. వర్సిటీతో పాటు రాజమహేంద్రవరంలోని అనుబంధ కళాశాలలు, ఇతర కాలేజీల నుంచి 20,000కు పైగా విద్యార్థులందరినీ ఒకే చోటకు చేర్చి వందేమాతర గేయాన్ని ఆలపించారు. వందేమాతర స్ఫూర్తిని కొనసాగించడం కోసం ఓ మంచి ప్రయత్నం చేసిన వర్సిటీ అధికారులను మంత్రి కందుల దుర్గేష్ అభినందించారు. అందరి సహకారంతోనే కార్యక్రమాన్ని చేయగలిగామని వర్సిటీ వీసీ ప్రసన్నశ్రీ చెప్పారు.
ఇది మనకి స్ఫూర్తినిచ్చేటువంటి కార్యక్రమం. ఇవాళ వందేమాతర గీతంతో స్వతంత్ర పోరాటంలోకి దూకి ప్రాణత్యాగాలు కొనర్చి ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావటం వల్ల ఇవాళ మనం స్వేచ్ఛావాయువులను పీల్చగలుగుతున్నాం. ఈ స్ఫూర్తిని మనం కొనసాగించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి విద్యార్థుల్లో ఈ స్వాతంత్ర స్ఫూర్తిని రగల్చగలిగితే వారిలో సమాజం పట్ల సరైనటువంటి అవగాహన వస్తుంది. తద్వారా వాళ్ళు రెస్పాన్సిబుల్ సిటిజన్స్ అవుతారనేటువంటి మాటని మనం గట్టిగా నమ్ముతున్నాం. అందుకే ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరినీ కూడా జాగృతం చేయాలనేటువంటి ఆలోచనతోటి భారతదేశ వ్యాప్తంగా 150 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమం మనకి చాలా గర్వకారణం. ఆ జెండా చూసినప్పుడు ఒక పక్కన భారతీయుడిగా, మరో పక్కన జెండాకి రూపకల్పన చేసినటువంటి పింగళి వెంకయ్య గారు పుట్టినటువంటి ఆంధ్రదేశానికి చెందిన వాళ్ళగా మనకి చాలా గర్వకారణంగా ఉంటుంది.
దేవుడికి మనం తులసిమాల వేయాలంటే ఒక దగ్గర ఒక ఇంట్లోంచే తులసిమాల వేయలేం. తలా ఒకరు వాళ్ళ ఇంట్లోంచి వీళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చిన తులసిమాలని, తులసిని మనము మాలగా చుట్టి దేవుడికి ఇస్తాం. అలాగే ఈరోజు కూడా మేము అలాగే చేసాం. అన్ని అఫిలియేటెడ్ కాలేజెస్ కలిసి వందేమాతరం అన్న ఈ పాటని మళ్ళీ ఒకసారి యంగ్స్టర్స్లో ఒక స్ఫూర్తిని, ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి చేసిన ప్రయత్నం అది సఫలీకృతం అయిందని నేను అనుకుంటున్నాను.
విశాఖకు చెందిన స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ సంస్థ ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న 25,000 చదరపు అడుగుల జాతీయ పతాకాన్ని ప్రదర్శించారు.